Hi friends, నేను Prameela. Welcome to my channel కువైట్లో Telugu vlogs. నేను మొన్న మా ఫ్రెండ్ ఒకరు తెచ్చిచ్చినారండి రొయ్యలు, ఎండు రొయ్యలు అనమాట. నేను ఫస్ట్ టైము తినడము, నేను ఫస్ట్ టైం చేయడము ఫస్ట్ టైము, తినడం కూడా ఫస్ట్ టైమే. అయితే నా స్టైల్లో నేను చేస్తానన్నమాట. చూడండి, ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, కారం, ధనియాలు, ఇవి రొయ్యలు అనమాట, ఎండు రొయ్యలు వేసి ఇవన్నీ ముందుగా వేయించుకున్నాను అనమాట. బాగా ఎర్రగా వేయించుకొని ఈ ఎండు రొయ్యలు ఉంటాను నేను లైట్గా పెనంలో వేసి వేయించుకొని వేడి నీళ్ళల్లో వేసినానండి. నా ఐడియా ప్రకారం అవి ఎండుగా ఉన్నాయి కదా, అందుకనేసి తొందరగా ఉడుకుతాయో లేదో అనేసి వేడి నీళ్ళల్లో వేసి నీట్గా కడిగేసిన అనమాట. కొంచెం ఉప్పు పసుపు వేసేసి అది నిశ్వాసన పోతుందనేసి బాగా వేయించుకున్నాను అనమాట. వాటిని తీసి నీట్గా కడిగేసిన, నీట్గా శుభ్రంగా కడిగినాను అనమాట, చాలా శుభ్రంగా. ఎందుకంటే వాళ్ళు తెచ్చిచ్చినప్పుడు నాకు చాలా స్మెల్ వచ్చింది. అమ్మ ఏంది ఇంత స్మెల్ వస్తానని అనుకున్నాను నేను. ఎందుకంటే ఫస్ట్ టైం కదా నేను చూడటము, అంటే ఇంట్లోకి తేవడం ఫస్ట్ టైం అనమాట ఎండు రొయ్యలు. అందుకని చాలా స్మెల్ వచ్చేసింది నాకు. అందుకని నేను బాగా నీట్గా కడుక్కున్నా, బాగా వేయించి ఫస్ట్ వేయించుకొని వేడి నీళ్ళల్లో వేసి పసుపు ఉప్పు వేసి వేయించుకున్నాను అనమాట. అవి ఇవి పక్కన పెట్టుకున్నాను. ఎంత శుభ్రంగా కడిగినా చూడండి. ఇప్పుడు అన్నీ వేసి వేయించేసినాను. ఇప్పుడు రొయ్యలు వేసినాను అనమాట లాస్ట్లో. ఇది నా స్టైల్ నేను చేస్తాను. ఆవాలైతే నేను వేయలేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినాం కదా, ఆవాలైతే నేను వేయలేదు. నా అన్నం కూడా ఒక పక్కన రెడీ అవుతుంది, వైట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రొయ్యలు చేసుకొని తినాలన్నమాట. కొద్దిగా వాటర్ కూడా వేసిన. నా డౌట్స్ అన్నీ చూడండి, ఈ తొందరగా కొన్ని పచ్చి పచ్చిగా ఉంటాయో ఏమో అనేసి తెలియదు కదా, ఫస్ట్ టైం కదా, అందుకని కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ డ్రై అయినాక నేను ఫ్రై చేసినాను అనమాట. లాస్ట్లో కొత్తిమీర వేసినాను, కొద్దిగా దగ్గర పడేంత వరకు వేయించేసినాను అనమాట, ఆ వాటర్ లేకుండా. ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఇట్లా ట్రై చేసినాను, ఇంకోసారి ఇంకొంచెం బాగా చేస్తాను అనమాట. అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది, సూపర్గా ఉన్నిందనమాట ఫస్ట్ టైం చేసినా కూడా. ఇదిగోండి వేడి వేడి అన్నం రొయ్యల fry, రండి తినేద్దాం అందరూ, రండి ఫ్రెండ్స్ తినేద్దాం. ఇవి నా వాటర్ అనమాట, గ్లాస్ వాటర్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.